Hi viewers, ఎండాకాలం మొదలైంది. అఫ్ కోర్స్ మొదలై కూడా రెండు వారాల పైన అవుతుంది. ఇటువంటి మూమెంట్లో డాక్టర్లు, అదేవిధంగా వాతావరణానికి సంబంధించి ఎక్స్పర్ట్స్ వాళ్ళంతా కూడా ఏ సమయం నుంచి ఏ సమయం వరకు బయటకు రావద్దు సామాన్యులు అన్నప్పుడు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు, అంటే పన్నెండు, ఒకటి, రెండు, మూడు, ఇంకో అంటే ఈ నాలుగు గంటల సమయం ఏదైతే ఉందో మీరు బయటకు రాకుండా కనుక ఉంటే ఖచ్చితంగా ఈ ఎండ వల్ల మనకు కలిగే ఇబ్బందులు కానీ వచ్చే రోగాలు కానీ మనం ఓవర్కమ్ చేయవచ్చు, సేఫ్ జోన్లో ఉండొచ్చు, చర్మవ్యాధులు లేకుండా కాపాడుకోవచ్చు, బాడీ డీహైడ్రేషన్ గురకుండా చూసుకోవచ్చు, అండ్ బీపీ కనుక ఉన్నట్టయితే భయంకర ఫ్లక్చుయేషన్స్ రాకుండా కూడా ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ హైదరాబాద్లో టెంపరేచర్స్ కొన్ని కొన్ని చోట్ల నలభై నలభై ఒకటి డిగ్రీలు నమోదవుతుంది. ఇంకో వన్ వీక్లో నలభై ఐదు డిగ్రీలు కూడా వెళ్ళొచ్చట. హైదరాబాద్లో ఎలా ఉంటే వైజాగ్, విజయవాడ, గుంటూరు, కరీంనగర్, ఆ తర్వాత కోల్ బెల్ట్ ఏరియా ఉంటుంది, సింగరేణి ఏరియా, భద్రాచలం, కొత్తగూడెం, తర్వాత బెల్లంపల్లి, ఇంకా అక్కడ భారీ గట్టిగా ఉంటాయి ఇంకా. సో ఇలా చెప్పుకుంటూ పోయినప్పుడు ఇంకా రెంటచింతల, పల్నాడు ఏరియా, అబ్బా ఆడ కూడా భయంకరంగా నమోదవుతుంటాయి టెంపరేచర్స్. సో ఈ వీడియోలో మెయిన్ చెప్పేది ఇదే, మీకు ఎంత ముఖ్యమైన పని ఉన్నా మార్నింగ్ లెవెన్లో కంప్లీట్ చేసేసుకోండి, ఇంక బయటికి రావద్దు. లేదురా బాబు అనుకుంటే మధ్యాహ్నం త్రీ థర్టీ తర్వాత చూసేసుకోండి. ఇక తప్పదురా బాబు అనుకుంటే జాగ్రత్తలు అయితే పాటించండి, ఓకేనా? ఏం పర్లే, గొడుగు క్యారీ చేయండి. అండ్ వస్త్రాలు వచ్చేసి తెల్లటి వస్త్రాలు వేసుకోవడానికి ట్రై చేయండి, నల్లటి వస్త్రాలు జోలికి పోకండి. నల్లటి అయితే గట్టిగా హీట్ని అబ్జర్వ్ చేసింది, తేడా కొట్టింది మనకి. తెలుపు అనుకోండి, ఆ హీట్ ఏమైందంటే పోతుంది, మళ్ళీ బయటికే పోతుంది. సో మెయిన్గా ఈ ఒక్క వీడియోలో నేను చెప్పేది టైమింగ్ అంతే. ఉదయం పదకొండు నుంచి మధ్యాహ్నం మూడు గంటలన్నర ఈ మధ్యలో మీరు కనుక బయటికి రాకుండా ఉండటానికి కనుక ట్రై చేసి ఆ రకంగా సక్సెస్ అవ్వగలిగితే ఈ ఎండలు మిమ్మల్ని ఏమీ చేయవనంటే మీరు కూల్గా ఉన్నట్టే లెక్క.